Hi friends, welcome to our channel driving and farming vlogs. ఇక మన పాత వీడియోలు అయితే చూసారు కదా, మనం 63 ఇంజన్ అయితే చూసుకోవడానికి కరీంనగర్కి అయితే వెళ్ళినాం. ఇక కరీంనగర్ నుంచి వచ్చినాక వెహికల్ అయితే డెలివరీ అయింది. ఇక అప్పుడు కొంచెం హడావిడిలో వీడియోలు ఏం తీయలేదు. ఇక చెప్పినా కదా, కొంచెం వీడియో తీయకపోవడానికి కారణం కూడా <clears throat> phone బాగాలేదని చెప్పేసి. మనం బండి అయితే తీసుకున్నాము 63 HP green gold. కొత్త బండికి అంటే ఫస్ట్ సెకండ్ హ్యాండ్లో బండ్లు చూసినాను తీసుకుందాం అని చెప్పేసి. అయితే ఇంతకుముందు అన్నీ 41 ఇంచ్ బాక్సెస్లు అండి. ఇప్పుడు ఇది వచ్చేసి 46 ఇంచ్ బాక్స్. బాక్స్ ఛానల్ అనేది పెరుగుతుంది. పెరగడం వల్ల కొంచెం వరి కూడా లోడ్ లేకుండా వెళ్తుందని విన్నా, అదొక రీజను. ఇంకొకటి మన డోజర్ బండి వచ్చేసి షోరూమ్కి ఎక్స్చేంజ్ ఇచ్చేసిన. షోరూమ్కి ఎక్స్చేంజ్ ఇచ్చేసి డౌన్ పేమెంట్ ఎంత కొంత కలిపి డౌన్ పేమెంట్ కట్టేసి అది తీసుకుందాం అని చెప్పేసి కొత్త బండి తీసుకున్నాం. ఇక మొత్తానికైతే ఇక పాత బండి తీసుకుందాం అనుకున్నా కానీ ఇక కొంచెం ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే ఏమైనా రిపేర్ ఏమన్నా వచ్చినా సెట్ చేసుకుంటారు. కానీ మనం ట్రాక్టర్ ఫీల్డ్లో ఉన్నాం కానీ హార్వెస్టర్ ఫీల్డ్ ఇప్పుడే ఫస్ట్. సో మనకు కొత్తదైనా పాతదైనా ఏదైనా రిపేర్ వస్తుంది. కాకపోతే మేజర్గా మనం నడుస్తుంటే నడుస్తుంటే అర్థమవుతా అంటే తర్వాత సెట్ చేసుకోవచ్చులే అన్నట్టుగా కొత్త బండి తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇంకొకటి, పాత బండ్లు చూస్తే ఏమవుతుందంటే 21, 22 మోడల్ అట్లా చూస్తే అవి ఆ 21, 22లో వాళ్ళు కొన్న రేట్లు ఇప్పుడు అమ్మడానికి చెప్తున్నారు. సరే, ఇప్పుడు కొత్త బండ్ల రేటు పెరిగింది కాబట్టి ఆటోమేటిక్గా సెకండ్ హ్యాండ్ మార్కెట్ కూడా పెరుగుతుంది. సో కానీ వాళ్ళు కొన్న రేటుకు కంపేర్ చేసి చూస్తే కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది వాళ్ళు చెప్పే రేట్లు. ఇక అదొకటి. ఇంకొకటి ఫైనాన్స్. ఈ కొత్తదైనా పాతదైనా మళ్ళీ ఫైనాన్స్ తీయాల్సిందే. కొంచెం రీఫైనాన్స్ అయితే కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ పడుతుంది కదా అన్నట్టుగా ఆలోచించడం ఒకటి జరిగింది. ఇంకొకటి లేటెస్ట్గా BS4 బండ్లు వచ్చినాయి. మన పాత బండ్లలో BS4 లేవు. ఈ ట్రిమ్ 4 బండి వచ్చిన కాంచెలి స్టాండర్డ్ మోడ్, ఎకనామీ మోడ్ అని కొంచెం మైలేజ్ బాగా వస్తున్నాయని అవి కూడా కొంచెం తెలుసుకోవడం జరిగింది. ఏ మంచిగా వస్తున్నాయి కదా, మైలేజ్ వస్తుంది అన్నట్టుగా అదొకటి. స్టాండర్డ్ ఎకనామీ మోడ్ ఉంది అదొకటి. ఇంకొకటి ముఖ్యంగా అన్నిటికంటే వచ్చేసి పర్మా క్లచ్, ఈ ఆయిల్ క్లచ్ కోసం ఈ 5000 గంటలు, 5000 లేదా 5 సంవత్సరాలు వారంటీ అని చెప్పారు. సో పర్మా క్లచ్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది కదా అని చెప్పేసి పర్మా క్లచ్ కోసం ఒకటి. ఇట్లా చిన్న చిన్న రీజన్స్ చాలానే ఉన్నాయి కొత్త బండి తీసుకోవడానికి.
ఇక ఇవన్నీ ఆలోచించి అయితే కొత్త బండి అయితే తీసుకున్నా. ఇంకొకటి, కొత్త బండి తీసుకొని ఇప్పుడు డైరెక్ట్ వరి కాకుండా ఫస్ట్ మక్కలు నడిపించడం జరుగుతుంది. మక్కలకి ఎందుకు పెట్టినా అంటే ఇప్పటికీ ఇక 30 లక్షల బండి కొన్నప్పుడు ఇక మనం ఒక వరే కోస్తా అని చెప్పేసి సప్పుడంటే కూర్చుంటే కాదు కదా, ఏది వస్తే అది నడిపించాలి, ఏది ఉంటే అది కొయ్యాలి. సో అందుకే ఇప్పుడు మా దగ్గర కొంచెం కొంచెం మక్కలు నడుస్తాయి. మక్కలు అయిపోయిన తర్వాతకి వరి వస్తుంది. తర్వాతకి ఏం కాదు, ఇది అది రెండు ఈక్వల్గానే వస్తాయి. కాకపోతే ఇక కొంచెం కొంచెం మా ఏరియాలో మక్కలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే మక్కలకి ఎక్కించిన. బండి తీసుకోవడమే మక్క రూటతోటి తీసుకున్నాను నేను. ఇక తర్వాత వరి స్టార్ట్ కాగానే వరికి ఎక్కిద్దాం అని చెప్పేసి వరి కూడా తీసుకున్నా. ఇప్పుడైతే మక్కకు స్టార్ట్ అయింది. బండి నిన్ననే ఫస్ట్కి పోయి వచ్చింది ఫీల్డ్కి. ఇక ఫీల్డ్ వీడియోస్ కూడా దీని తర్వాత వచ్చే వీడియోలు ఫీల్డ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి, మన బండికి క్లీన్ ప్రో ఇప్పుడు రివర్సబుల్ ఫ్యాన్ ఉంది కదా, రేడియేటర్ కింద జామ్ కాకుండా రివర్సబుల్ ఫ్యాన్ రావడం కోసం, దులపడం కోసం రివర్సబుల్ ఫ్యాన్ ఒకటి పెట్టిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. ఇక షోరూమ్ వాళ్ళకైతే చెప్పినా తెస్తామని అన్నారు. ఇక అది తెచ్చినాక అది కూడా ఒకసారి వీడియో పెడతాను. ఇదైతే చూడండి ఒకసారి మన బండి. నిన్ననే ఫీల్డ్కి వెళ్ళేసి వచ్చింది కాబట్టి కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. ఇది మనదైతే మక్కకు యాక్చువల్గా రాకెట్ కట్టరు బాగుంటుందని అంటారు. కాకపోతే రాకెట్ కట్టర్ అయితే ఓన్లీ మక్క మాత్రమే వస్తుంది. ఇక రీల్ కట్టర్ అయితే మనం ఆల్ట్రేషన్లా సెట్ చేసుకుంటే ఇక వరి కూడా వస్తుంది, మల్టీపర్పస్ యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకోవడం జరిగింది. ఇంకా వెహికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకు కూడా హార్వెస్టర్ ఫీల్డ్ అనేది ఇదే స్టార్ట్. చూడండి ఒకసారి. ఇంకొకటి 5405 తీసుకోవడానికి కారణం 75కి దీనికి అంటే పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్లీగా తెలియదు కానీ ఒక 2 నుంచి 2.5 లక్షలు లేదా 3 లక్షలు అట్లా డిఫరెన్స్ పడుతుంది. ఈ 3 లక్షలకు ఫైనాన్స్ అవన్నీ చూసుకుంటే కిస్తీ 6 నెలలకు ఒకసారి కట్టే కిస్తీ ఉంటాయి కదా, దాని అమౌంట్ పెరుగుతుంది. మళ్ళీ ఇంకోటి టెన్యూర్ కూడా పెరుగుతుంది, ఇంకో 2 కిస్తీలు ఎక్కువ కట్టాల్సి వస్తుంది. అదొకటి కొంచెం బర్డెన్ ఎక్కువ అనిపించింది. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనకు హార్వెస్టర్లో 63 అనేది ఎనఫ్ సరిపోతుంది. 75 అనేది ఎక్కువ చౌడు భూములు ఉండి రాడు భూములు ఉండి దిగవాట్లు బాగున్న కాడ అయితేనే 75 ఓకే. ఇప్పుడు మా ఏరియాలో మాత్రం 63 కూడా సూపర్గా వెళ్తుంది. అసలు బండి ఇంత వెనకకు వచ్చే ముచ్చట ఏమి ఉండదు. ఇక కొంచెం మైలేజ్ వస్తుంది మళ్ళీ 63. ఇప్పుడు 75 అయితే బాగుంటుంది బండి. కాకపోతే ఏంటంటే మా ఏరియాలో మాత్రం 75 అంత రిక్వైర్ లేదు. సో అదొక రీజన్ తోటి 63 తీసుకోవడం ఒకటి జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఫోర్ వీల్ ఫీల్డ్ అనేది ఎప్పటికీ ఉండదు. వర్షాకాలం వస్తే ఒక 300 గంటలు బండి నడిచింది అనుకోండి, అందులో ఒక 60 నుంచి 70 గంటలు మాత్రమే ఫోర్ వీల్ ఉంటుంది. ఇక యాసింగ్ ఫీల్డ్ వచ్చి <clears throat> దాదాపు మొత్తం డ్రై ఫీల్డే ఉంటుంది. ఇప్పుడు ఒక 4 ఎకరాలు 3 ఎకరాలు ఒక ఆసం ఉందనుకోండి, అందులో ఒక 10 గుంటలు 20 గుంటలు లేకపోతే 5 ఎకరాలు ఉన్న కాడ ఒక ఎకరమో ఏదో ఫోర్ వీల్ నడుస్తుంది. లేకపోతే ఎన్నో బోర్ కన్నో బుంగ కన్నో నీళ్ళు పడ్డ కన్నో ఫోర్ వీల్ నడుస్తుంది. ఆ మూలలు మూలలు నా ఒక అర్ధ ఎకరం ఎకరం ఫోర్ వీల్ నడిచేదానికి 75 తీసుకుంటే ఏమవుతుందంటే ఆ ఒక్క ఎకరం ఫోర్ వీల్ ఫీల్డ్ కోసం 3 ఎకరాల డ్రై ఫీల్డ్లో డీజిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకొకటి పర్ఫార్మెన్స్ అనేది టైమింగ్ అనేది సేమ్. ఇప్పుడు 75 తోటి కోసినా ఒక ఎకరం ఎంత టైంలో కోస్తామో 63 తోటి కోసినా కూడా ఆ ఎకరం అంతే టైంలో కోయొచ్చు. <clears throat> బండి టైమింగ్ డిఫరెన్స్ వస్తుందని ఏం లేదు. ఇక ఆసాంలో ఇచ్చేది కూడా మనకు పర్ అవర్ లాగానే. ఇక దానికోసం ఇక ఇప్పుడు కొనేటప్పుడు కొంచెం బర్డెన్ ఎక్కువ, తర్వాత ఫ్యూయల్లో కొంచెం బర్డెన్ ఎక్కువ, ఇదంతా వద్దు అని చెప్పేసి 63 తీసుకోవడం జరిగింది. ఇదొక్కటి. ఇక ఈ ఆలోచన అనేది ఇక తీసేసుకున్నా అయిపోయింది, ఇక దాన్ని ఏం చేయలేము. కానీ ఇంకేంటి ఫ్రెండ్స్, ఇక వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వస్తాయి ఫీల్డ్ వీడియోస్ అయితే, నెక్స్ట్ ఫీల్డ్ వీడియోస్ కూడా పెడతా ఉంటా. ఇన్ని రోజులు అప్పుడు 5050 తీసుకున్నప్పుడు కూడా కొన్ని వీడియోస్ పెట్టిన, తర్వాత కొంచెం ఫోన్ సపోర్టింగ్ లేక వర్క్ వీలు కాక ఇక నేను ఒక్కడనే నడిపేది, ఇక నన్ను వీడియో తీయడానికి ఇంక ఎవరు లేక ఇక తీసిన ఒకే హ్యాండ్ తోటి బండి తోలడం వీడియోలు తీయడం ఇదంతా కొంచెం వర్కౌట్ కాక ఇన్ని రోజులు వీడియోలు రాలేదు. ఇప్పుడైతే హార్వెస్టర్ కదా, మనం ఒకవేళ బండి తోలినా కూడా ఇక బండి చుట్టుపక్కల ట్రాక్టర్ డ్రైవర్లు లేకపోతే ఆసాంలో లోకల్ ఉంటా ఉంటారు వీడియోలు తీయమంటానికి, ఇక వాళ్ళతోటైనా తీపిచ్చి అయినా సరే రెగ్యులర్గా వీడియోలు అయితే పెడతా. ఇక చూడండి, కొంచెం బండి బాకీ అయితే తీరాలని అందరు కోరుకోండి <laughs> తొందరగా. ఇక మొత్తం బాకీ తెచ్చుకున్నదే బండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.